నమస్తే అండి అందరికీ. శత్రువు నాశనం అంటే మన శత్రువులు ఎవరైతే ఉన్నారో, మనల్ని ఎంతగానో బాధ పెట్టిన వారిని, మనల్ని ఎంతగానో చిత్రహింసలు పెట్టిన వారిని మనం కూడా వారిని చిత్రహింసలు పెట్టవచ్చు. నువ్వు ఎలా అయితే ఇబ్బంది పడుతున్నావు వారి నుంచి, మనం కూడా వారిని ఎక్కువగా చిత్రహింసలు పెట్టవచ్చు. ఈ శత్రువు నాశన మంత్రం ద్వారా మనం ఎవరినైనా సరే చిత్రహింసలు పెట్టవచ్చు. ఈ మంత్రం ద్వారాగా మనం వారి యొక్క నాశనాన్ని చూడవచ్చు. మిమ్మల్ని అన్ని విషయాల్లో తక్కువగా చేసి హేళన చేస్తున్నట్లయితే వారి యొక్క నాశనాన్ని మనం కళ్లతో చూడవచ్చు. మీ యొక్క శత్రువులు వ్యాపార విషయంలో కానీ, భూమి విషయంలో కానీ, లేదా మీ దగ్గర వాళ్లే కానీ ఎవరైనా ఉండనివ్వండి, ఈ యొక్క మంత్రం ద్వారా వారి యొక్క నాశనాన్ని మనం కళ్లతో చూడవచ్చు. అది కూడా రోజుల్లోనే లెక్క పెట్టవచ్చు వారి యొక్క మరణం. మా యొక్క వీడియోలు గనక చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. సర్వేజనా సుఖినో భవంతు.